చంద్రబాబు పవన్ కళ్యాణ్ పదే పదే సమావేశమవుతున్నారు. సో ఇంక ఈరోజు రేపు ఈ సెకండో మరి సెకండో సీట్ల పంపకాలు, అభ్యర్థుల ప్రకటన ఉంటుందేమో అని చెప్పి ఆ రెండు పార్టీల నుంచి సీట్లు ఆశించే వాళ్ళు కళ్ళకు కాయలు కాసే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో ఆశలుగా రోజు వాళ్ళ నాయకుల వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లుకుంటూ పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న నాగబాబు గారు సీట్ల అంటే అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇప్పుడే లేదంట అభ్యర్థుల ప్రకటన, అబ్బే లేదంట. ఎప్పుడంట? పది రోజుల తర్వాత జనసేన పార్టీ అధ్యక్షుడు జనసేన ఎన్ని సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్టు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రకటిస్తారట పది రోజుల తర్వాత. స్వయాన వాళ్ళన్న నాగబాబు గారే చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు. ఆయన విశాఖపట్నంలో తిష్ట వేసి ఆ ఉత్తరాంధ్ర వైపు చూస్తున్నారు. మరీ ముఖ్యంగా అనకాపల్లి ఎంపీ టికెట్ మీద ఆయన దాదాపు పోటీ చేయబోతున్నారు అన్ని అనుకూలిస్తే. అందుకని చెప్పి ఆ నియోజకవర్గంలో అందరినీ కలుస్తూ ఉన్నారు. అనకాపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశిస్తున్న చింతకాయల విజయన్ కూడా కలిశాడు వెళ్ళి నాగబాబు, ఆయన కూడా కలిశారు. కలిసి ఈరోజు నాగబాబు గారు చేసిన కమెంట్స్ అవి పది రోజుల తర్వాత అభ్యర్థులను ప్రకటిస్తారంట. ఇప్పుడు ఇప్పుడు ఏం లేవు, ఏం ఆశలు లేవు. ఆయన ఆయన అడిగారు ఒక మీడియా మిత్రుడు, ఏంటది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడో జాబితా కూడా రిలీజ్ అవ్వడానికి చే ఏడో జాబితా కానీ విడుదల చేయడానికి కసరత్తు కానీ చేస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడు అభ్యర్థులను ప్రకటిస్తారంటే వాళ్ళు లక్ష జాబితాలు లక్ష జాబితాలు వాళ్ళు ప్రకటించుకున్నా మాకేం నష్టం లేదు, మాకేం నష్టం లేదు, మేము గెలవబోతున్నాం, మా అభ్యర్థుల లిస్టు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎక్కడి నుంచి ఎవరు పోటీ చేయాలనేది మా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తారు, మా అధ్యక్షుల వారు ప్రకటిస్తారు అని చెప్పి చెబుతూ ఉన్నారు చెబుతూ ఉన్నారు. అంతేకాదండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అని చెప్పి నేను అడిగితే నాగబాబు గారి సమాధానం ఏంటో తెలుసా? కంటెంట్ ఉన్నోడికి కంటెంట్ ఉన్నోడికి కటౌట్ చాలట. ఏ సమ్మ ఏమైనా సింక్ ఉందా డైలాగ్ ఇక్కడ ప్రశ్నకి డైలాగ్కి? కంటెంట్ ఉన్నోడికి కటౌట్ చాలు, ఎక్కడి నుంచి పోటీ చేస్తే ఏముంది అట. ఇటువంటి సినిమా డైలాగ్ పోయి పోయి పదేళ్ళు పార్టీ పెట్టినా పది సీట్లకు ప్లస్ ఇంకో పది సీట్లకు కలిపి తెచ్చుకోవడం కోసం ఆ చంద్రబాబు నాయుడు గారి ఇంటి చుట్టూ అప్ అండ్ డౌన్ చేసుకుంటున్నారు. ఇటువంటి సినిమా డైలాగులన్నీ పోయి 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 కంటెంట్ ఉన్నోడికి కట్అవుట్ చాలు అంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అంటే పోయి ఇంకా ఆడ అక్కడక్కడక్కడ పోటీ చేసి వచ్చే పోయి దగ్గర పవన్ కళ్యాణ్ కట్అవుట్లు పెట్టేసి ఈ రంగ ప్రచారానికైనా కూడా మరి అదే పని అన్నా చేయండి. వాళ్ళ కట్అవుట్ పెట్టేసి నా కట్అవుట్ను చూసి మీరు ఓటేయాలి, నేను రాను అని చెప్పండి. మరి ఎక్కడి నుంచి పోటీ చేస్తారంటే సమయం వచ్చినప్పుడు చెప్తాము, అన్ని విషయాలు త్వరలో తెలిసిపోతాయి కదా అని చెప్పి అనకుండా కంటెంట్ ఉన్నోడి కటౌట్ చాలట. ఈ ఈ సినిమా డైలాగులకి ఏం తక్కువ లేదు. అండ్ అభ్యర్థుల ప్రకటన ఇప్పుడిప్పుడే లేదంటండోయ్, పది రోజుల తర్వాత అభ్యర్థుల ప్రకటన వస్తుందట. అప్పటి వరకు ఏమైనా ఆశలుంటే కాసింత బీరువాలో పెట్టి తాళం వేసి, లేకపోతే బ్యాంకు లాకర్లో ఉంటే లాకర్లో పెట్టి గట్టిగా తాళం వేసుకొని పది రోజుల తర్వాత మళ్ళీ తెరిచి ఆశలకు రెక్కలు తొడిగించి ఎగురుకుంటూ మీ పార్టీ కార్యాలయాల దగ్గరికి వెళ్ళండి, ఎక్కడ టికెట్ ఇస్తారో ఏంటి అని చెప్పి.